ఫైమోసిస్ అనే దాని గురించి మాట్లాడుకోబోతున్నాం ఈరోజు. ఫైమోసిస్ అంటే అంగం మీద లూజుగా ఉండే తోలు ఉంటుంది కదండి, అది కొంతమందిలో టైట్గా ఉంటుంది. అందువల్ల ఏమవుతుందంటే ఆ చర్మం అనేది వెనక్కి రాదు, దీన్ని ఫైమోసిస్ అంటారు. ఈ ఫైమోసిస్ కండిషన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఈ ఫైమోసిస్ ట్రీట్మెంట్కి సుంతి ఆపరేషన్ చేయించుకోవాల్సి వస్తుందండి. మందుల ద్వారా ఇది నయం అవ్వదు. ఈ చర్మం వెనక్కి రాకపోవడం వల్ల మనకి ఏంటి ప్రాబ్లం అనుకుంటున్నారు చాలా మంది. చర్మం అనేది మామూలుగా అందరిలో వెనక్కి అనుకొని దాని లోపల ఉండే అంగం మీద ఒక తెల్లటి పొర లాంటిది ఒకటి తయారవుతుంది, దాన్ని స్మెగ్మా అంటారు. దాన్ని డైలీ క్లీన్ చేసుకోవాలండి. అలా క్లీన్ చేసుకోకుండా ఉంటే ఈ చర్మం అనేది వెనక్కి రాకపోతే మనం క్లీన్ చేసిన దానికి వీలవ్వదు. ఇలా క్లీన్ చేసుకోకుండా ఎక్కువ సంవత్సరాల పాటు అలా ఉండిపోతే అది క్యాన్సర్గా మారుతుంది. సో అందువల్ల ఈ తోలు అనేది వెనక్కి రాని వాళ్ళల్లో కంపల్సరీ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుని ఆ సర్జరీ లాంటిది చేయించుకుంటే ఆ తోలు అనేది ముందు ఏదైతే టైట్గా ఉందో చర్మం, ఆ చర్మాన్ని తీసేస్తారు సర్జరీ చేసి. ఆ చర్మం తీసేయడం వల్ల ఏమి ఇబ్బంది ఉండదండి, దాని గురించి కంగారు పడద్దండి. సో సుంతి ఆపరేషన్ చేసి ఆ చర్మాన్ని తీసేస్తారు. సో ఈ లోపల ఉండే ఆ స్మెగ్మా అనేది అనేది ఇంకా అప్పుడు మనకి ఫామ్ అయినా కూడా వెంటనే పడిపోతుంది కింద, ఎందుకంటే పైన తోలు ఉండదు కాబట్టి. కాబట్టి ఫ్యూచర్లో ఎప్పుడు మనకి క్యాన్సర్ లాంటివి వచ్చేదానికి అవకాశాలు తగ్గిపోతాయి, సుఖ వ్యాధులు కూడా తగ్గిపోతాయి. ఈ సర్కంసిషన్ చేయించుకున్న వాళ్ళలో సుంతి ఆపరేషను సుఖ వ్యాధులు కూడా చాలా తక్కువగా వస్తాయండి.